<laughs> you know what? Uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, Once One second. Hey Rasi, you have a pleasant surprise. Talk to him. <laughs> హాయ్ రాశి నైస్ మ్యాన్ నో మై టికెట్ రావడం నేను అక్కడ ఉంటే ఎంత బాగుండేది ఇంకేంటి ఎలా ఉన్నావ్ టెల్ మీ ఎ ఎనీ గుడ్ న్యూస్ వాట్స్ హ్యాపెనింగ్ ఆర్ యు గెటింగ్ మ్యారీడ్ ఓ సారీ ఐ ఫర్గాట్ ది గ్రేట్ లెజెండ్ సోలో బ్రదర్ కే సో బెటర్ లీడర్ విరాట్ ఎందుకు పెళ్లి చేసుకుంటాడలే యాక్చువల్లీ రాశి నాకు పెళ్లి మీద ఒపీనియన్ మారింది అదే పెళ్లి గురించి ఇంజనీరింగ్ తర్వాత మ్యారేజ్ చేశాం లాస్ట్ వీక్ వర్క్ పై యూకే వెళ్ళింది

ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుందే

మేడం యూ సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోని సైట్ బై మిస్టేక్ నో లేదు విరాట్ నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఒంగలతో మాట్లాడతారు దేని గురించి అండి మనిద్దరు పెళ్లి గురించి పెళ్లి మీతో లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతురికి పెళ్లి చేసుకోమని అడగాలి ఎంతో పెళ్ళేంటి మేడం వాట్ ఐ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తలే కదా నా ఒక్క తెల్లంటుక్క మీ తెల్ల పాయసాల మ్యాచ్ అవుతుకుంటున్నారు మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏటండి ఏటి ఆలోచించాలి నువ్వు విడదీసిన జంటలు పక్క తీసుకుంటున్నారా నైస్ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ మేడం ఫీల్ అవకండి నేను సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ పోతే ఆలోచించుకోజ్ మేడం ఉంటారు మేడం నన్ను మాత్రం అయినస్ తీసేయండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ ఉంటారు మేడం బ్రో మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈసారి నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాలబ్రో

అవును బస్ ఎందుకు హౌదు బ్రో పెళ్లి వైజాగ్ పక్కన విలేజ్ లో లొకేషన్ తుంబా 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 గ్రాండ్ అదేదో మియాపూర్ తెలుసు నగర్ అన్నట్టు చెప్పారు రావడానికి నేను రావట్లేదు నేను పోతాకో బ్రో మళ్ళీ ఏంటి నువ్వు రాకపోతే ఈ జన్మ తల్లి నీ పెళ్లి జరగదు నా చాప తల్లి ఇదేం ఫిట్టింగ్ రా వెళ్ళి బట్టలు తీసుకొస్తా బ్రో మళ్ళీ ఏంట్రా బేగబా అమ్మా బేగబా బేగబా బేగ రెండు మంత్రాలు మిస్టిస్తావు నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూసాను నేను మంత్రాలు మిస్టిస్తాడు గొప్ప గణపతి పూజ చూడాలి కదా అందుకే కదా తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు పాడు పాడు బాబు ఏ ఊరి మీది మాది వైజాగ్ సార్ పెళ్ళయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం మీ నెంబర్ ఏమండి మనం తర్వాత మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా మీ నంబర్కి మిస్ట్ కాల్ ఇచ్చారండి మూడు ముహూర్తానికి టైం అయింది మాంగళిదర చేయండి బాబు ఫైనల్లీ ఇలా అయితే గురువుకి కనిపించదు కొంచెం కనపడేలా కట్టాలి నాకు పెళ్లి ఇష్టం లేదు నాకేమి మామూలు ముందు కట్టించుకో నువ్వు అరే నాన్న నాకు పెళ్లి ఇష్టం లేదు పెళ్లి ఇష్టం లేదా నిన్ను అడిగే కదా ఇవన్నీ అరెంజ్ చేసావు ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు ఏంటి

చూపిస్తుంది ఎందుకు చూపిస్తుంది ఊరుకోండి అవును బాబు నిన్నే నేనతన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకున్నా